హెల్మెట్ ధరించండి, బంగారు భవితను భద్రంగా ఉంచుకోండి, ప్లాస్టిక్ నిషేధించండి, క్యాన్సర్ రాకుండా చూసుకోండి అని గీతా స్కూల్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు గురువారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు స్థానిక రామదాస్ చౌరస్తా వద్ద కళారూపంలో ప్రదర్శన ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సిఐ నాగరాజ్ పాల్గొన్నారు. గీతా school principal Sugunakar, Anitha Stephen, lecturers Lepal, Chaitanya, Gopalakrishna, Sangeetha, Mahima, పీఈటీలు కుమార్, వీణా, శ్రీకాంత్, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఊర ప్రజలకు నమస్కారం. హెల్మెట్ ధరించి జీవితాలని కాపాడుకోవాలనే విషయం గురించి నేను తెలియచేయుచున్నాను. అవును, మీరు వేల రూపాయలు పెట్టి ఎల్- వేల రూపాయలు పెట్టి మీ మొబైల్ స్క్రీన్ గార్డ్కి స్క్రీన్ గార్డ్ తప్పనిసరిగా వేయిస్తారు. కానీ కోట్లు కుమ్మరించిన తిరిగిరాని ప్రాణం కోసం ఒక హెల్మెట్ కొనలేరు, పెట్టుకోలేరు. ఈ నిర్లక్ష్యాన్ని ఈ రోజుతో మానేయాలని ఆ, హెల్మెట్ పెట్టండి, క్షేమంగా ఉండండి. Thank you.
Helmet for your safety drive. Your your ride is safe ride is in your hands. Safe ride always starts with a helmet. Thank you.
Helmet. Headlights can be replaced, but heads can't. If you got a head, then you need a helmet. Ride bright, keep your helmet tight.
దియాన నయనం అన్నారు పెద్దలు. పళ్ళు, ముక్కు, చెవులు అన్ని భద్రంగా ఉంటాయి హెల్మెట్ తో. శిరస్థానం శిరోపకారం కాదు, శిరస్థానమే శ్రీరామ రక్ష. హెల్మెట్ వాడుకో, తలకాయ భద్రంగా ఉంచుకో. హెల్మెట్ బారెన్సుకోకు. రైతులకు ఉండాలి తలపాక, వాహనదారులకు ఉండాలి హెల్మెట్, అదే అవుతుంది తలపాక. Life is tough, so wear helmet. If you don't want to wear helmet for yourself, then wear it for who loves you most. No helmet, no ride. Be healthy, be safety, wear helmet. Thank
Helmets on, worries gone. Safety is always in your hands. Hel- to helmet today keeps the doctor away. Mind your brain and stop it before you lane. Now, today we are going to expand the word helmet. H stands for helmet. Tala. H stands for head. Tala.
E stands for ears, చెవులు.
L stands for lips, పెదవులు.
M stands for mouth. నోరు. E stands for ear. చెవులు.
T stands for teeth, పళ్ళు. సో ఇవన్నీ కాపాడుకోవడానికి హెల్మెట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు సునీత ఆంటీ కవర్లో కూరగాయలు తీసుకెళ్తున్నారు. ఇటు చూడు, సమీరా ఆంటీ వాళ్ళ పిల్లలకు లేస్ ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు. అవునవును, అందరి చేతిలో కవర్లున్నాయే, అవి కూడా ప్లాస్టిక్ వే.
అహహా, చూసారా అందరూ? నన్ను వాడకుండా, నేను లేకుండా ఏ చోటు లేదు. నేను లేనిదే మార్కెటే లేదు. ఎందుకంటే నేను చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాను. పాలు కావాలన్నా, పండ్లు కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, చివరికి దేవుడికి కొబ్బరికాయ పూలు కావాలన్నా నేనే కావాలి. అహహా.
చూసారా ఆంటీ అంకుల్, మీరు వాడుతున్న ఈ ప్లాస్టిక్ కవర్లు తినడం వల్ల ఒక మూగజీవి ప్రాణమే పోయింది. ఏమి తినాలో తోచక ఈ ప్లాస్టిక్ మంచి ఆహారం అనుకొని తినడం వల్ల తన ప్రాణాన్నే కోల్పోయింది. నదులలో, చెరువులలో ఈ ప్లాస్టిక్ కవర్లు ఉండడం వల్ల జీవుల ప్రాణాలే పోతున్నాయి. సారవంతమైన ఈ భూమిలో ఈ ప్లాస్టిక్ కవర్లు ఉండడం వల్ల పంటలు పండకుండా చేస్తున్నాయి. చాలా నష్టం వస్తుంది.
ఈ మానవ జాతియే నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి, గడగడలాడిపోవాలి. మీతో స్నేహం చేస్తూనే మీ వెనుక విషం కక్కుతూ చాప కింద నీరులాగా విస్తరించి భూమందరినీ నా సంచిలో వేసుకొని పోతా. ఆహాహా.
నీ నాటకాలు ఇక సాగవు, నీతో ఏ పని లేకుండా చేస్తాం. చూశారుగా అందరూ, ఈ ప్లాస్టిక్ వలన మనకు ఎంతగానో అనారోగ్యం కలుగుతుందో. ఈ ప్లాస్టిక్ ఈ ప్లాస్టిక్ వస్తువులు, పాలిథిన్ సంచులు భూమి మీద ఉన్న ప్రతి ఒక్క ప్రాణిని చంపాలని చూస్తుంది. మనం మన భవిష్యత్తులు బాగుండాలి అంటే మనము వీటిని నిలిపివేయాలి. ఇక నుంచి కాగితపు సంచులు జనపనారతో చేసినవే మాత్రమే వాడతాం. అందరికీ వాడదాం.
లో ఆ గీతా ఆ స్కూల్ ఆ మమ్మోజిపల్లి వారు చాలా చక్కని ప్రదర్శన ద్వారా వాళ్ళ స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అంటే పబ్లిక్ అవేర్నెస్ కలగడానికి మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసిండు. ఆ, అంటే ట్రాఫిక్ సంబంధించి హెల్మెట్ వాడాలి కంపల్సరీ వాహనదారులు. అదేవిధంగా ప్లా ప్లాస్టిక్ యూజ్ వల్ల నష్టాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా జూట్ బ్యాగులు యూజ్ చేయాలని దాని మీద చక్కని ప్రదర్శన వాళ్ళు ర్యాలీ ద్వారా ఇచ్చారు. నేను అందరు కూడా కంగ్రాచులేట్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా టీచర్స్ అందరు కూడా వాళ్ళ స్కూల్లో మేనేజ్మెంట్ అండ్ యజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.